హల్లెలూయా. ఈరోజు ఒక మహిమ కలిగిన ఉపదేశాన్ని మీ దగ్గరికి పట్టుకొచ్చాను మిత్రులారా. రాబో దినాలు మా వింటున్నావా బిడ్డా, సహోదరుడా వింటున్నావా? రాబో దినాల్లో నిన్ను వెతికి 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 చూస్తే కూడా
బంగారము తప్ప ఇంకేమీ కనపడనంతగానే జీవితాన్ని దేవుడు దీవించబోతాడు.
తడిమి చూస్తే కూడా బంగారమే. ఆమేన్. దేవుడు అలా చేయగలడా ఒక జీవితాన్ని?
దావీదిచ్చినంత బంగారం ఎవడైనా ఇవ్వగలిగాడా? 6,000 మనుగుల
ఓఫీరు బంగారం, 14,000 మనుగుల వెండి చర్చికి సందగా ఇచ్చి పారేశాడు ఏచి రక్తం వేచి. అదిగాక తూచ శక్యము కానంత ఇత్తడి రాగి. కాటా ఎత్తం కష్టం వదిలేశారంట, ఈ లారీలకి ఎక్కిత్తమే. దేనికి? మందిరానికి ఆఫరింగ్. 10,000 రూపాయలు చర్చికి ఇచ్చి అల్లాడిపోతున్నాం 5 సంవత్సరాల నుంచి. టన్నులు బంగారం సార్, టన్ను గొడ్లు కాసుకునేవాడు అన్నారు అందరూ. నీ బతుకి ఇది ఎక్కువేలా ఎల్లో అన్నారు. కన్న తండ్రి వీడు కూడా నా కొడుకే అని చెప్తా కూడా ఇంట్రెస్ట్ చూపలా.
అంతగా తృణీకరించబడ్డవాడిని దేవుడు ఎంత కనపరిచాడు నాయన.
మళ్ళీ చెప్తున్నా, పర్వతముల మీద చెట్లను విడిచి, మైదాన ప్రాంతాల చెట్ల విడిచి, లోయల్లో ద్రాక్ష చెట్లు వదిలిపెట్టి
తుమ్మ చెట్ల మీద మనసు పెట్టాడు. అన్ని విషయాల్లో అందరికన్నా తృణీకరించబడిన అణగారిపోయిన జీవితం దగ్గరికి దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. నీకు తెలియని రీతిగా నా ఆత్మ ద్వారా చిన్నప్పటి నుంచి నిన్ను బలపరుస్తూ వచ్చాను రా.
నీకు తెలియదు, చర్చికి రాలా, కానీ నేను నీరు పెడుతూనే ఉన్నా. నువ్వు అప్పటికి ఇంకా ప్రార్థనకి రాలా, అప్పటి నుంచి నీరు పెడుతున్నా నేను, నిన్ను బలపరుస్తూ వచ్చాను నేను. ఒక్క దినాన నరికేశా. ఇప్పుడు మీలో ఎక్కువ మంది ఈ నరకబడుతున్న దశలో ఉన్నారు. ప్రభు తేటగా మాట చెప్పమంటే మీకు చెప్తున్నా, మంచిగా ఎదిగావు, బలపడ్డావు అనుకోనిలే, పర్వతం మీద లేకపోయినా మధ్యాహ్నం లోయలో నా పోతే నేను పోతున్నానులే అనుకుంటున్నావు.
అక్కడ కూడా నరికేశాడు,
ముక్కలు ముక్కలు కోయించాడు. ప్రభువా, నరకడమే టూ మచ్, మరి బిట్స్ అండ్ పీసెస్గా this is అంటే ప్రభు అంటాడు, అంతంతలా ముద్దులు ఎట్ట మోసుకొస్తారా, ముక్కలు పోయినాయి పర్లేదు తొత్తరా. అట్ట కోస్తేనే బయటకు వస్తాడు,
పైకి వస్తేనే మందిరములు మహిమగల ఉపకరణం అయిపోతాడు.
నో డౌట్ నిన్ను ఒక మందసంగా చేయబోతాడు, నిన్ను ఒక సముఖపు రొట్టెల బల్లగా చేస్తాడు, నిన్ను ఒక బలిపీఠంగా చేస్తాడు, నిన్ను గోడల కొరకైన పలకలుగా ప్రాకారంగా మారుస్తాడు.
ఏదో ఒక చోట అత్యంత మహిమ కలిగిన స్థలములో నిన్ను ఆయన ప్రతిష్ఠించబోతున్నాడు.
గొప్ప సేవలు ఉపయోగపడే సాధనంగా మారబోతున్నా.
మందసం మీదకైతే అగ్గి మహిమ వస్తుంది, బలిపీఠ మీదకి అగ్ని వస్తుంది. ఎక్కడైనా దాని రేంజ్ దానికి ఉంటుంది. ఏసు రక్తం ఇచ్చి హల్లెలూయా. వెలుపటి ఆవరణములు ఉండే బలిపీఠం కదండి.
పరలోకము నుండి నేరుగా దిగి వచ్చి అగ్ని వస్తే అక్కడికే రావాలి మరి. దేవునికి స్తోత్రం కలుగునగాక. నువ్వు ఏదో ఒక చోట దేవుని చేతిలో బలంగా వాడబడిపోతున్నావు. ప్రభు నిన్ను అత్యధికంగా ఆశీర్వదించబోతున్నాడు. ప్రభు నిన్ను నీ దుఃఖం, కష్టం, శ్రమ మర్చిపోయి అంత దీవెనతో నింపబోతున్నాడు. తెలియని రీతిగా నిన్ను బాల్యము నుండి ఆయన కాపాడుతూ వచ్చాడు. ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో చచ్చిపోదామనే బాధలు, ఎప్పుడో నువ్వు అయిపోవాలి, నిన్ను అవ్వనివ్వలా, అడ్డుపడ్డాడు, కాపాడుతూ వచ్చాడు. ఇంకా కాపాడుతాడు. అసలు నువ్వు బంగారంతో కప్పేస్తాడు. ఎక్కడ తీసుకెళ్ళి అతి పరిశుద్ధ స్థలంలో పెడతాడు. ప్రధాన యాజకుడు కూడా గజగజలాడతా నీ దగ్గర నిలబడతాడు. ఈ రేంజ్కి ఒక తుమ్మ కర్రను తేగలిగిన దేవుడు నీవు నమ్ముకున్న దేవుడు, నీవు ఆరాధించే దేవుడు. ఆయనకి తుమ్మకర్ర కావాలి, ఆయనకి నువ్వు కావాలి.
అయితే ఒక ఉపదేశం అనేది గొడ్డలి చేత, శుద్ధీకరణ అనే పనిముట్ల చేత నిన్ను నరకడానికి
దైవజనులు పంపబడ్డారు.
నరికి వేయబడితే నీకు ఇష్టమేనా? ముక్కలు చేయబడితే అంగీకారమేనా? చెక్కేస్తే మీకు అంగీకారమేనా? సందర్భం వచ్చింది కానీ చెప్తాను. నాన్న, నిన్ను ఎప్పుడన్నా నేను కోపడ్డానా? యథార్థంగా చెప్పి అందరూ చూస్తున్నారు కదా. నిన్ను ఎప్పుడన్నా కోపడ్డానా? నిన్ను కోపడ్డానా? నిన్ను కోపడ్డానా? కానీ అందరూ ఏం చెప్తారు? అన్నయ్యకి చాలా కోపం అంటారు. ఒంటరిగా పట్టుకొని ఒక్కని అడుగు, నిన్ను ఎప్పుడు కోపడ్డాడని ఒక్కడు చెప్పడం. పెద్దోళ్ళు మీరు చెప్పండి అన్నగారు, ఎవరు నన్ను అడుగు,
అమ్మో, ఆయన చాలా కోపం అండి బాబా, అయ్య బాబాయ్.
నిన్నెప్పుడు కోపడ్డాడు అంటే అట్ట కాదు కానీ, ఏమని కోపడ్డాడు అట్ట కాదు కానీ, ఆయన అమ్మో చాలా కోపం అండి బాబా. నిన్ను ఏమని కోపడ్డాడంటే అట్ట కాదులే, వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలని నేను అడగలా.
అది కోపములాగా ఎందుకు అనిపిస్తుంది అంటే
చెక్కుతూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఎక్కడ చిన్న బెరడు కనపడితే చెక్కేస్తుంటాను. అబ్బా అనిపిస్తుంది, అనిపిస్తుంది. నేను చేసే పని నాకు తెలుసు. నేను అమాయకంగా అడ్డగోలుగా చేయట్లా, చాలా గురి చూసి, చాలా గురి చూసి కొడుతున్నాను. దేవుని కృపట్లో నేను చెక్కుతుంటే అప్పగించుకున్న వాళ్ళందరూ అద్భుతంగా చెక్కబడ్డారు. ఒక రేంజ్లో ఉన్నారు సేవలో. ఈడుతో ఏగలేమని పోయిన వాళ్ళు అట్టే పోయారు.
అప్పుడు చెక్కితే, అప్పుడు కొడితే 2-3 గంటలు ఆ గంటలు ఉన్నాయి ఇంకా అడిగి షేపులు మారలా. మీకు అర్థమైందా? నాకు మర్మంగా చెప్పటం రాదు, ఇండైరెక్ట్గా చెప్పటం రాదు, ఇట్ట ఉంటుంది ముచ్చట.
దేవుని వాక్యాన్ని మీకు ప్రకటిస్తున్నాను, మంచిగా వినండి. నీవే ఆ తుమ్మ చెట్టు అయితే నిన్ను ఈ రోజు దాకా బ్రతికించుకున్నది దేవుని నది ఇప్పుడు నీ వద్దకు పంపబడుతున్నది. గొడ్డలి చేత పట్టుకున్న సేవకులు.
ఎక్కడుంది పద్మక? ఎక్కడున్నావమ్మా? మంచి మంచి ప్రేమ గొల్లలందరిని వదిలేసి గొడ్డలెట్టుకున్నావు, ఒకరిని తెచ్చుకున్నావు. మరి ఏసు రక్తం ఏం చేయం? హల్లెలూయా. వీడి చేతిలో గంట గొడ్డలు ఉంది, వీళ్ళందరికీ చిన్న చిన్న గొడ్డలు ఇచ్చే తోలే. ఇప్పుడు మా వాడు బల్లారి లెక్క నరికేస్తున్నాడు ఏసు రక్తం వేసి. ఎక్కడికి వెళ్తే అక్కడ గొడ్డల పని అంతే. పొగుడుతలు పౌడర్ ఎత్తాలు ఉండవు. ఏసు రక్తం ఏం చేయం? వెళ్ళిన చోట వెళ్ళిన చోట ఏసు రక్తమే అంతే. మేమందరం కలిసి కర్రలు పోగేసుకుంటున్నామండి. ఒక దినాన ఒక మహిమ గల గుడారం కడతాం. ప్రతి ఉపకరణము దేవుని కొరకు ప్రతిష్ఠించబడుద్ది. నీ ఆలయములో ఉన్నవన్నీ నీకే మహిమ అనుచున్నవి అని
దేవునికి ఆరోపించేదాకా ఈ కార్యాలు జరుగుతాయి.
మీరు ఆ గుంపులో ఉండాలనుకుంటే ఉండండి. చెక్కబడితే అప్పగించుకోండి, కొట్టబడితే అప్పగించుకోండి, ఒక ఉపకరణముగా తయారు చేయబడటానికి అప్పగించుకోండి.
రేపు మహిమ కలిగిన ఉపకరణములుగా దేవుని సన్నిధిలో వాడబడతారు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, సంఘాన్ని ఆశీర్వదించునుగాక.
తలలు వంచి కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.